అన్నీ చూస్తాం.
జై శ్రీరామ్. ఇది మహీంద్రా XUV700 sir. ఇది కేవలం 35,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఏడా స్క్రాచెస్ కూడా పడలే బండికి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 70% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ కూడా అన్ని వర్జన్ ఉన్నాయి. CC code, ఏడా రస్ట్ కూడా రాలేదు. ఫస్ట్ ఓనర్ బండి సార్. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్ గా. 35,984 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Steering volume control, Bluetooth connection, volume controls, cruise control, auto climate AC, screen కూడా పెద్ద వస్తుంది సార్ దీనిలో. XUV700లో కేవలం 35,984 కిలోమీటర్ తిరిగింది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రైట్ సైడ్ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో డ్రైవర్ సీట్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ దీనికి. పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది. AX7, ఇందులో AXL కూడా ఉంటుంది, లగ్జరీ ఎడిషన్. అది ఆటోమేటిక్ మాత్రమే, మాన్యువల్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్, గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. మహీంద్రా XUV700 2009 తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు బండి. రియర్ ఏసీ వస్తుంది. రెండు డోర్లే హరి, రెండు డోర్లే. మహీంద్రా XUV700 AX7 sir variant. Customer price వచ్చేసి 23,50,000 చెప్తుంది సార్. XUV700 AX7, ఇందులో AXL luxury edition అంటే టాప్ ఎండ్, అది automatic. Reverse camera, sensors, CC code.
ఇక్కడ ఏసీ వస్తుంది. ఇక్కడ కూడా ఏసీ కంట్రోల్ బటన్ ఇక్కడ ఉంటుంది. AX7, XUV700 AX7, 9 నెల 2022, 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెలల రిజిస్ట్రేషను. కింద మహీంద్రా XUV700 AX7. Front bumper నుంచి రియర్ బంపర్ వరకు మొత్తం ఏడ కూడా చిన్న స్క్రాచెస్ పడలే సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు కూడా 70% వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. డీజిల్ variant. CC code, CC code, CC code. Front bonnet నుంచి పడితే డిక్కీ వరకు అంతా షోరూమ్ ట్రాకే ఉంది సార్. ఏడ కూడా గీతలు పడలేదు. చిన్న బంపర్కి మాత్రం ఇక్కడ మాత్రం చిన్న గీతలు పడ్డాయి సార్. ఇది ఒకటే డ్యామేజ్ ఉంది బండికి, ఇంకెక్కడ డ్యామేజ్ కూడా లేదు. ఉండే ఉండే ఉండే, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంజన్ పొజిషన్ చూడు సార్. అయ్యో, కంపెనీతో నచ్చిన పేస్టే. Left apron, right apron okay. Chassis position okay. Left apron okay. ఎక్కడ చిన్న ఇంతవరకు ఆయిల్ చెమ్మగానే ఏం రాలేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బంపర్ నుంచి పడితే వెనక రియర్ బంపర్ వరకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఏడాది చిన్న స్క్రాచెస్, లెఫ్ట్ సైడ్ మాత్రం బంపర్ చిన్న గీతలు పడ్డాయి. బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే. ఇక్కడ పాన కూడా పెట్టలే ఇంతవరకు. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్తో నచ్చిన ఫ్రంట్ గ్లాసే. 2022 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెల రిజిస్ట్రేషన్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 23,50,000 చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది సార్. మీకు దీనికి లోన్ కూడా ఆప్షన్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం ఒక వన్ మంత్ వరకే ఉంది sir insurance. Auto fold button కూడా వచ్చింది సార్ దీనికి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఏసీ వచ్చింది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 23,50,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే బానటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. ఆ నెంబర్లకు కాల్ చేయండి. బండి మళ్ళీ ఒకసారి మొత్తం చూపెడతా సార్, చూడుర్రి. XUV700 2022 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెల రిజిస్ట్రేషన్. XUV700 AX7 కేవలం 35,000 మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 23,50,000 చెప్తున్నారు సార్. ఫస్ట్ ఓనర్ బండి. మీకు డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడిస్తా సార్. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే మీ మా ముగ్గురు అన్న నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే మాత్రం 9885985158కు హాయ్ లొకేషన్ పెడితే అన్నయ్య లొకేషన్ పెడతాడు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ మూడు నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా మీ కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడిస్తాం. కస్టమర్ టు కస్టమర్ బండికి ఇస్తాం సార్. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ మూడు నెంబర్లకు కాల్ చేయండి.
XUV 700, 2022 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 11 నెల రిజిస్ట్రేషన్. ఇంకొక వన్ మంత్ వరకు ఇన్సూరెన్స్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 23,50,000 చెప్తుంది sir. Top end variant AX7 XUV 700 కేవలం 35,000 మాత్రమే తిరిగింది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.